Hi everyone, welcome to my channel Kevi and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. లాంగ్ వీడియోస్ అంటే పెద్ద పెద్దవి పెట్టి మీకు మిమ్మల్ని అయితే బోర్ కొట్టించనులేండి, ఎందుకంటే మనకున్న టైమే కొంచెం, ఆ టైంలో మొత్తం నా వీడియో చూడడానికి మీ టైం సరిపోదు కదా, అందుకని చెప్పి ఒక త్రీ ఫోర్ మినిట్స్లో అయితే కంప్లీట్ చేస్తున్నాను వీడియో. ఈరోజు వచ్చేసరికి అలా సరదాగా షాపింగ్ చేస్తూ వీడియో చేశాను అనమాట. ఇంతకీ షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఎప్పుడు బట్టలే కదా, ఈ బట్టలే నగలే అనుకుని ఉంటారేమో, అస్సలైతే కాదు, DMart షాపింగ్ అనమాట. ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ కొన్ని అయిపోయినాయి, అవి తీసుకోవడానికి అయితే డీమార్ట్కి వచ్చేసాము. మాతో పాటు మా పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా టైం అయితే మాకు వన్ అవరే ఉంది, ఎందుకంటే బాగా వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి వన్ అవర్లో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలని చెప్పి ఫస్ట్ ఫ్లోర్లో కావాల్సిన మొత్తం తీసుకున్నాను. సెకండ్ ఫ్లోర్లో మనకు కావాల్సిన లేవు, కానీ మనం వెళ్తాము, ఎందుకంటే ప్రతిసారి కూడా చెప్పులు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని చూస్తాను. నచ్చిన ప్రతిదీ అయితే కొనను, ఎందుకంటే ఆల్రెడీ పిల్లలకు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకని చెప్పి. కాకపోతే ఏదో ఇక అది ఏదో అంటారు కదా, కంటికి సంతోషం అని చెప్పి చూసి ఆనందిస్తాను అనమాట కొన్ని. అండ్ అలాగే కిచెన్ వేర్లో కూడా చాలా రకాలు వచ్చినాయి, కానీ మొత్తం చూశాను, కానీ ఇవన్నీ మళ్ళీ మనం మెయింటైన్ చేయలేంలే అని చెప్పి ఇంకా చూసి పక్కకు వచ్చేసామన్నమాట. ఫైనల్లీ బ్యాగ్స్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఒక్కటైనా కొనుక్కోవాలని చెప్పి మనసుకు అనిపించింది, కానీ ఇప్పుడు కాదులే అని చెప్పి సర్ది చెప్పుకొని పక్కకు వచ్చేసాను. ఇంకా మా పిల్లలు షాపింగ్ మొదలు పెట్టారనమాట. ఎక్కడి నుంచి మేడం గారు చూశారు కదా, ఇక అన్నీ ఎతుకుతున్నారు, ఒక్కళ్ళు కాదు పిల్లలందరూ ఇక్కడే ఉండి మొత్తం చూస్తున్నారనమాట. ఈ మేడం గారికి ఏమో ఇప్పుడు స్పెట్స్ కావాల్సి వచ్చినాయి, చూశారు కదా. మళ్ళీ ఆ స్పెట్స్ పెట్టుకుంటే బాగున్నాయో లేవో అని చెప్పి మిర్రర్లో చూసుకొని మరీ మా అడ్జస్ట్ చేసుకుంటుంది. ఆ పక్కనున్న వాళ్ళందరూ చూసి ఓ తెగ నవ్వుతున్నారు, ఎంత వయసు అండి అని చెప్పి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇయర్ అని అంటే ఈ వయసుకి స్పెట్స్ పెట్టుకొని చూడడం తెలుస్తుందా అని చెప్పి అలా ఉన్నారు. మరి ఇప్పుడు జనరేషన్ కదా, టూ పాయింట్ ఓ జనరేషన్ అలాగే ఉండిద్ది వీళ్ళతో. ఇంకా వీళ్ళ స్పెట్స్ షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మా చిట్టి రాక్షసి గౌన్ల దగ్గరికి కూడా వెళ్ళిందనమాట. అప్పుడు వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఎందుకంటే అక్కడ ఏదో మొత్తానికి లాగేసింది, ఇక అందువల్ల వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను. ఈ ఒక్క చైర్ కోసం ఇద్దరు కొట్టుకున్నారు. ఆల్రెడీ ఇంట్లో ఒక చైర్ ఉంది కాబట్టి అదే ఇంటి దగ్గర కొట్టుకుందరు రండి అని చెప్పి ఇద్దరినైతే లాక్కొచ్చేసాను. ఇంకక్కడి నుంచి ఇంకా లిఫ్ట్లో కిందకి వెళ్ళిపోదాం అనే టైంకి అక్కడే ఉన్నాయిరా బాబోయ్ ఇవే హెయిర్ బ్యాండ్లు. మా చిట్టి రాక్షస్కేమో బాగా రెడీ అవ్వడం ఇష్టం కదా, ఇంకా హెయిర్ బ్యాండ్లు మొత్తం తీసేసుకుంటుంది, ఇవన్నీ నాకే కావాలి అని చెప్పి. మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది, డాడీ ఇవి నాకు కొంటావా అని చెప్పి. ఇంకా అవి కూడా తీసుకున్న తర్వాత పాపం మా చిట్టి రాక్షస్ తీసుకోవడానికైతే తీసుకుంది, కానీ బిల్ వేసేటప్పుడు ఎక్కడో మిస్ అయ్యింది అయ్యో అని చెప్పి అనుకున్నాము. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఫైనల్లీ DMart అనే మాయా ప్రపంచంలోకి వెళ్ళి ఆ మాయలో పడకుండా కావాల్సిన వరకు కొనుక్కొని అయితే బయటకు వచ్చేసాము. ఈ చిన్న లాంగ్ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ సపోర్ట్ కూడా అందిస్తారని అనుకుంటున్నాను. Finally thank you for watching.